అపోస్తల కార్యాలు మూడవ అధ్యాయం ఏడవ వచనం.
వాని కుడిచేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
చాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తిని ప్రభు బాగు చేసినటువంటి సంఘటన నుంచి ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలమును బలము నొందెను, వాడు దిగ్గున లేచి నడిచి గంతులు వేశాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ వ్యక్తికి స్వస్థత కలిగింది? ఈ వ్యక్తికి స్వస్థత కలగడానికి గల కారణం ఏంటో ఈరోజు దైవ వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. బైబిల్లో ఉన్నటువంటి మన దేవుడు ఎవరంటే స్వస్థపరిచేటువంటి దేవుడు, స్వస్థపరిచేటువంటి దేవుడు, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేసేటువంటి దేవుడు. Is a God who performs miracles, అద్భుతాలు చేసేటువంటి దేవుడు. ఈరోజు మన శరీరంలో ఏదైనా వ్యాధి ఉందా? మన కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా వ్యాధితో బాధపడుతున్నారా? Today we can claim the healing. ఎందుకంటే మన దేవుడు మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడు. ఎందుకంటే ఈ యొక్క అపోస్తల కార్యాలు మూడవ అధ్యాయంలోనే కాదు, ఆయన నిన్న నేడు నిరంతరము మారని దేవుడు కాబట్టి ఆయన మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడు, స్వస్థపరిచేటువంటి దేవుడు. మరి ఈ వ్యక్తిని ఏ రకంగా ప్రభు స్వస్థపరిచాడు అనేటువంటిది ధ్యానించక ముందు ఈ అపోస్తల కార్యాన్ని మనం గమనిస్తే, ఈ అపోస్తలుల జీవితాల్లో అపోస్తలుల ద్వారా, దేవుని బిడల ద్వారా దేవుడు జరిగించిన కార్యాలను గురించి ఈ అపోస్తల కార్యంలో మనం చూస్తాం. ఇది అపోస్తలుడైన పౌలు రాసినటువంటిది కాదు, ఇది లూకా అనేటువంటి వైద్యుడు రాసినటువంటి ఈ యొక్క పుస్తకము అపోస్తల కార్యాలు. ఈ అపోస్తల కార్యములు ఈ మొత్తంలో మనం గమనిస్తే ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఈ యొక్క అపోస్తల కార్యంలో రాయబడింది. Thirty five years of ministry was recorded in this book. ముప్పై ఐదు సంవత్సరాల పరిచర్య ఇక్కడ మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే సంఘము ఇక్కడే పుట్టిందండి. అపోస్తలుల కార్యంలోనే పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. అంత మాత్రమే కాదు, శిష్యులు పరిచర్య ప్రారంభించారు. మొట్టమొదటిగా సందేశము ఇక్కడే అందించబడింది. ఒక ఎవాంజలిస్టిక్ సెర్మన్ అనేటువంటిది అపోస్తల కార్యంలోనే మనం చూస్తాం. అంత మాత్రమే కాదు కానీ అంత మాత్రమే కాదు కానీ యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు అనేటువంటి వార్త అపోస్తల కార్యంలో దేవదూతలు ప్రకటించారు. ఈ యేసు ప్రభు మీ ఎదుట పరలోకానికి వెళ్ళాడు కదా, ఆయన తిరిగి రాబోతున్నాడు అనేటువంటి వార్త కూడా యేసు ప్రభు యొక్క రెండవ రాకడను గురించి తెలపబడింది. అంటే దేవదూతలు ప్రకటించినటువంటిది కూడా ఈ అపోస్తల కార్యంలోనే. దేవుని బిడలారా, మరి ఈ అపోస్తల కార్యంలో దేవుడు చేసిన మొట్టమొదటి స్వస్థత, ప్రభు తన సేవకుడైనటువంటి యోహానును పేతురును వాడుకొని దేవుడు జరిగించినటువంటి ఒక అద్భుతము ఈరోజు మనం ఇంతవరకు చదువుకున్నాం అపోస్తల కార్యములు మూడవ అధ్యాయంలో. మరి ఈ ఏడవ వచనం చెప్తుంది, వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తగా వాని ఆ చూడండి బైబిల్లో వ్రాయబడింది, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. What is the what is the reason behind his healing? అతని స్వస్థత వెనుక ఉన్నటువంటి సత్యం ఏంటిది? జీవితాలలో స్వస్థత అనేటువంటిది ఒక గొప్ప ఆశీర్వాదం అండి. జీవితాలు బాగుపడడం అనేటువంటిది గొప్ప దీవెన. జీవితాలు వర్ధిల్లడం అనేటువంటిది గొప్ప దీవెన. దేవుడు దాన్ని దయచేసేటువంటి దేవుడు. దేవుడు ఆ దీవెన మనకు దయచేస్తాడు. కానీ ఎప్పుడు దయచేస్తాడు? ఒక్కొక్క అద్భుతము ప్రభు ఒక్కొక్క రకంగా జరిగించినట్టుగా మనం చూస్తాం. మరి ఈ అద్భుతాన్ని ప్రభు జరిగించడంలో దేవుడు ఏ రకంగా తన కార్యాన్ని జరిగించాడు అని మనం చూస్తే చూడండి, ఏడవ వచనం స్వస్థత వెనుక నాలుగో వచనం ఉందండి. అది మర్చిపోకూడదు మనం. నాలుగో వచనాన్ని చదువుకుందాం మనం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం నాలుగో వచనం.
పేతురును యోహానును వానిని తేరిచూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
పేతురు యోహాను వారిని చూచి ఏమంటున్నారు? మా తట్టు చూడుమనిరి. ఈరోజు ఇదే మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. పేతురు యోహానులు ఇద్దరు కలిసి ఒకటే ఒక మాట చెప్పారు. అయ్యా ప్రార్థన చేయి అని చెప్పలా, అయ్యా నువ్వు ఆ దేవుని అంగీకరించు అని చెప్పలే. ఒకటే ఒక మాట అంటున్నారు, మా తట్టు చూడుమనిరి. ఏంటండి, వాళ్ళ తట్టు చూస్తే స్వస్థత కలుగుతుందా? దేవుని తట్టు చూస్తే కదా స్వస్థత కలిగేది, దేవుని తట్టు చూస్తే కదా మేలు కలిగేది, దేవుని గాయములోంచి కదా స్వస్థత ఉండేది, దేవుడు అద్భుతాలు చేసేది తన నామములోని శక్తిని బట్టి కదా. ఇక్కడ పేతురు యోహానులు అంటారు మా తట్టు చూడమంటున్నారేంటి? వాళ్ళ తట్టు చూస్తే, మనుషుల తట్టు చూస్తే నిరాశ కదా. కీర్తనకారుడు అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి మనుషులు నమ్ముకోకూడదని ఇదే బైబిల్ చెప్తుంటే పేతురు యోహానులు ఏమంటున్నారు అంటే మా తట్టు చూడమంటున్నారు. మనిషి తట్టు చూస్తే స్వస్థత కలుగుతుందా? దేవుని తట్టు చూస్తే స్వస్థత కలుగుతుందా? దేవుని తట్టు చూస్తేనే స్వస్థత కలిగేది. మళ్ళీ వీళ్ళు చెప్పే మాట ఏంటి? మా తట్టు చూడుమనిరి, మా తట్టు చూడుమనిరి. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో ఈ మాట ద్వారా మాట్లాడాలని కోరుతుంటున్నాడు. దేవుడు నిన్న రాత్రి ఈ సందేశాన్ని నా ఎదురుకు తీసుకొని వచ్చినప్పుడు I was surprised. ఏంటి ప్రభా, మనిషి మనిషి తట్టు చూస్తే స్వస్థత కలుగుతుందా? కాదు కదా. మరి ఎందుకు వీళ్ళు ఈ మాట అన్నారు? ఈ మాట అనడంలో గల ఉద్దేశం ఏంటిది? ఈ మాట అంటున్నాగానే వాడు వాళ్ళ తట్టు చూచాడు, ఆ తర్వాత వాళ్ళలో స్వస్థత అనేటువంటిది ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, దేవుని తట్టు చూడడం ఒక ఎత్తు, మా తట్టు చూడమని అనడంలో ఉద్దేశం ఏంటిదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, వాడు ఎలాంటి వాడు తెలుసా? బైబిలే చెప్తుంది, శృంగారమును దేవాలయపు ద్వారం దగ్గర కూర్చొని భిక్షం అడిగేటువంటి వాడు. వాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? వాడు ఎవరు, ఎలాంటి వ్యక్తి అంటే భిక్షం ఎత్తుకునేటువంటి వ్యక్తి. భిక్షం ఎత్తుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏం చేస్తాడు తెలుసా? ఎవరు వస్తున్నారు వాళ్ళని అడగాలి. ఒకవేళ ఇచ్చే రకంగా వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని గట్టిగా అడగాలి, వాళ్ళని బంగపోతూ అడగాలి, దయచేసి అడగాలి, కొంచెం ఏదైనా జాలి చూపుతూ వాళ్ళ దగ్గర మనం ఉండాలి. ఈ రకంగా అనుకొని ఏం చేస్తారంటే ఖచ్చితంగా అడుక్కుంటారండి. దేవుని బిడ్డలారా, ప్రతి గురువారం మా ఇంటికి ఒక అడుక్కున్న ఆమె వస్తుందండి. She will come only on Thursday. ఆమె వచ్చిందంటే నాకు తెలుసు ఆ రోజు థర్స్డే అని. ఖచ్చితంగా పదకొండు నుంచి పదకొండున్నర లోపల వస్తుంది ఆమె. ఆమె చాలా షెడ్యూల్ మెయింటైన్ చేస్తుంది. ఆమె దగ్గర నుంచి చాలా పాఠాలు నేను నేర్చుకున్నాను. ఇంతకుముందు కూడా ఆమె గురించి నేను ఒకసారి మీకు చెప్పాను. ఆమె ఎలాంటి స్త్రీ అంటే ఆమెకు ఒక చెయ్యి ఉండదండి. రాజారెడ్డి వీధిలో బేస్తవారం తిరుగుతుంటుంది ఆమె, మీరు చూసే ఉంటారు. ఆమె ఆమెను ఇంటికి వచ్చినప్పుడు ఎండ పొద్దున ఇంటికి వస్తే లోపల ఎవరుండరో కనపడరండి. లోపల ఎవరుండరో కనపడదు బయట నుంచి చూస్తే. కాబట్టి నేను లోపల కూర్చున్నాను. ఒకరోజు ఆమె వచ్చి అమ్మా అని పిలిచింది. నేను చూస్తూ ఉన్నాను, ఆమె ఏం చేస్తుంది చూద్దాం, ఏంటి ఈమె ఎలాంటి అడుక్కునేటువంటి స్త్రీ అనుకొని నేను ఆమెను చూస్తూ ఉన్నాను. ఆమె ఏం చేసిందంటే ఫస్ట్ సారి అమ్మా అని పిలిచింది. తర్వాత కొంచెం దగ్గరకు వచ్చి ఇంట్లో అలా చూసింది, ఎవరు పిల్ల కనపడలేదు ఆమెకు. మళ్ళీ రెండవసారి అమ్మా అని పిలిచింది, కొద్దిసేపు ఆగింది. మళ్ళీ కొంచెం వెనకకి వెళ్ళి అటుపక్క చూసింది ఎవరన్నా వస్తారేమో అని. ఇంటి సైడ్ నుంచి ఎవరు రాలే, లోపల నుంచి చూసింది, ఎవరు రాకపోతే ఇంకెళ్ళిపోయిందండి ఆమె. ఆమెకు అర్థమైపోయింది, వీళ్ళు ఎవరు ఇంట్లోంచి రావడంలా, ఇక్కడ ఉండి వేస్ట్ నాకు, కాబట్టి ఈ ఇంటికంటే వేరే ఇంటికి పోవడం మేలు, టైం వేస్ట్ చేయలేదు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీడేం చేస్తున్నాడు తెలుసా? చూడండి బైబిల్లో ఐదో వచనం, ఐదో వచనం,
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచారు. మా తట్టు చూడమంటున్నా కానీ వీడు కూడా ఏం చేశాడు? అమ్మో వీళ్ళు మా తట్టు చూడమంటున్నారే, ఇంకా ఏమిస్తారో, ఎంత ఇస్తారో, ఏమేమి ఇస్తారో అనుకొని వారి తట్టు చూచి దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను, లక్ష్యముంచెను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒక మేలు కలగాలి అంటే, నీ జీవితంలో ఒక స్వస్థత కలగాలి అంటే, నీ జీవితంలో ఒక టర్న్ అరౌండ్ కలగాలంటే, ఉన్న పరిస్థితి మారిపోవాలంటే నీ జీవితంలో నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి తెలుసా? ఇదే, మా తట్టు చూడుము, మా తట్టు చూడుము. ఏంటి ఆ మాట యొక్క అర్థం ఏంటిది? ఈరోజు మూడు విషయాలు ఇందులోంచి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతుంటున్నారు. పేతురు యోహానును చూచి ఏమంటున్నారంటే మా తట్టు చూడుమని చెప్పారు. అంటే ఏ ఏ రకంగా ఉన్నారంటే చర్చికి చాలామంది వస్తున్నారు. చాలామంది వస్తూ ఉంటే ఏం చేస్తున్నారు తెలుసా? వీడు వీళ్ళ సైడ్ చూసి వెంటనే ఇంకొక సైడ్ చూశాడు, వాళ్ళు ఇచ్చే లోపల ఇంకొక వైపు చూస్తుంటున్నాడు, వాళ్ళు ఇచ్చే తరపున ఇంకొక వైపు చూస్తుంటున్నాడు. ఒకే వైపు వీడు చూడాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరిని అడగాలి, అడిగితేనే ఇస్తారు. కాబట్టి ఫస్ట్ వీళ్ళని చూశాడు, వీళ్ళ తట్టు చూసి వెంటనే వేరే వైపు చూశాడు. వాళ్ళని అడుగుతుంటారు, మా ఏదన్నా ఉంటే వాళ్ళని చూసి అడిగిన తర్వాత వెంటనే పక్కన వాళ్ళని అడుగుతున్నాడు. ఎంత ఎందుకు అడుగుతున్నాడు అంటే ఎంతమందిని అడిగితే అంతమంది ఇస్తారు. కానీ పేతురు యోహాన్లు అంటున్నారు, ఒక్కసారి ఆగు, మా తట్టు చూడు, మా తట్టు చూడు. దేవుని బిడలారా, నీ జీవితంలో స్వస్థత, ఒక ఆశీర్వాదం, ఒక దీవెన ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీ జీవితంలో నీవు ఒకే ఒక దృష్టి కలిగి దేవుని దగ్గర గడపాలి. అంటే వీడేం చేస్తాడంటే పేతురు యోహానులను చూశాడు, వెంటనే ప్రక్క వారిని చూశాడు, వెంటనే ఇంకొకరిని చూశాడు, వెంటనే ఇంకొకరిని చూస్తున్నాడు. వాని వాని కళ్ళంతా చుట్టూ ఉండే వారిపైకి వెళ్ళిపోతుంటున్నాయి. ఎవరు ఏమిస్తారని త్వర త్వరగా అడుగుతున్నాడు, చూస్తున్నాడు, అడుగుతున్నాడు, చూస్తున్నాడు. ఇదే రకంగా ఉంటే పేతురు అంటాడు, హోల్డ్ ఆన్, ఆగిపో ఒకసారి, మా తట్టు చూడు అన్నారు. దేవుని బిడ్డలారా, ఏంటి మా తట్టు చూడడం అంటే అర్థము? అంటే దేవుని దగ్గరకు వచ్చేటువంటి మనము, మనం దేవుని దగ్గరికే వస్తాం, దేవుని దగ్గరికే వస్తాం, దేవుని దగ్గరికి వస్తాం, మనం దేవుని దగ్గరకు వస్తాం. కానీ దేవుని తట్టు చూడకుండా మనం ఉంటామండి. దేవుని బిడ్డలారా, పాటలు ఏం చేయాలి? పాటలు పాడాలి. పాటలు వినడానికి రాం మనం. మనం గాన కచేరీకి రాలే ఇక్కడ, లేకపోతే ఎవరో పాటలు పాడుతున్న టాప్ సింగర్, పాప్ సింగర్స్ వచ్చారని మనం ఇక్కడ రాలే. దేవుని ఆరాధించడానికి వస్తుంటున్నాం. దేవుని దగ్గర పాటలు పాడుతున్నప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని దేవుని బిడ్డగా పాటలో ఉన్న అర్థాన్ని గుర్తిస్తూ దేవుని పైన నీ దృష్టి ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? పాటలు పాడేటప్పుడు వాళ్ళెవరు, వీళ్ళెవరు, వీళ్ళు వచ్చినారా, వీళ్ళు ఏమైంది, నీ దృష్టి ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. అందుకే పేతురు మా తట్టు చూడు, మా తట్టు చూడు. నీ జీవితంలో ఆశీర్వాదం కలగాలంటే have a concentration. నీ జీవితంలో దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందాలంటే పాటలు పాడే సమయంలో పాటలపైన నీ దృష్టి ఉండాలి. వాక్యం చదివేటువంటి సమయంలో వాళ్ళు వాక్యం చదువుతున్నారు కదని పరధ్యానంగా ఉండడం కాదు. వాక్యం ద్వారా దేవుడు ఏదో ఒకటి నీతో మాట్లాడతాడు. ఆ వాక్యం చదివేటప్పుడు have a concentration. ఒకవేళ నువ్వు వాక్యం వింటున్నావు, వాక్యం వింటున్నప్పుడు అటు ఇటు చూస్తూ, సెల్లో చూస్తూ, ఏదో ఆలోచనలు చేస్తూ ఉండేటువంటి వ్యక్తి అయితే you will not receive a miracle. నీ జీవితంలో నువ్వు అద్భుతాన్ని పొందవు, అద్భుతాన్ని పొందవు. You you are having a concentration. చర్చికి వచ్చిన తర్వాత పాటలు పాడే సమయంలో పాటలు పాడు, వాక్యం చదివేటువంటి సమయంలో వాక్యం చదువు, వాక్యం వినే సమయంలో వాక్యమే విను. వేరొకటి నీ జీవితంలో ఉండకూడదు. అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదం కలుగుతుంది. నీ జీవితంలో ఆశీర్వాదం ఎందుకు మిస్ అవుతుందో తెలుసా? చర్చిలోనికి వచ్చిన తర్వాత స్తుతులు చెల్లిస్తూ ఉండగా ఆశీర్వాదాలు కలుగుతాయండి, దీవెనలు కలుగుతాయి, దీవెనలు కలుగుతాయి. ఈ రోజు నుంచి రాసి పెట్టుకోండి, పాటలు పాడే సమయంలో నేను ఖచ్చితంగా పాటలే పాడతాను, ఇంకోటి నేను చెయ్యను. నేను ప్రార్థన సమయంలో ఖచ్చితంగా ప్రార్థనలో ఏకీభవిస్తాను. దేశ నిమిత్తం ప్రార్థన జరుగుతుందా, దేశ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. If you take a decision to have a concentration in every event, ప్రతి విషయంలో నువ్వు కాన్సన్ట్రేషన్ కలిగితే నీ జీవితంలో ఆశీర్వాదాలు కలుగుతాయి. స్తుతిలో ఏముందండి? పౌలు సీలలు దేవుని స్తుతిస్తుండగా చెరసాల తలుపులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి. మరి నువ్వు పాటలు పాడుతుంటే ఎందుకు జరగడంలా? నీ తలంపులు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి. పాటేమో పాడుతావు, నోరేమో కదులుతూ ఉంటుంది, నీ మనసేమో ఎక్కడెక్కడో ఉంటుంది. దేవుడు అంటున్నాడు, దేవుని తట్టు చూడు. కాన్సన్ట్రేషన్ మారిపోవాలి, నీ యొక్క ఏకాగ్రత మారిపోవాలి, మారిపోవాలి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో చర్చికొచ్చి కూడా పాటలు పాడుతూ పాటల్లో కూడా దేవుని దగ్గర నీ యొక్క మనసును కేంద్రీకరించకపోతే, remember you are going to lose the blessing. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని కోల్పోతావు, ఆశీర్వాదాన్ని కోల్పోతావు. వీడెవరు తెలుసా? ప్రక్కనే దేవాలయం, దేవుని ఆలయంలో దేవుడు ఉన్నాడు. వీని కాన్సన్ట్రేషన్ దేవాలయంలో లేదు, వచ్చిన వాళ్ళ మీద. వీళ్ళ వాళ్ళు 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 అంతే. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు వస్తారు, నెక్స్ట్ ఎవరు వస్తారు, వాళ్ళకి ఇచ్చాడు కదా నాకు ఇస్తాడేమో, ఇదే ఉంది తప్ప కాన్సన్ట్రేషన్ దేవుని పైన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, చర్చికి వచ్చిన తర్వాత నీ కాన్సన్ట్రేషన్ ఎక్కడెక్కడో పరధ్యానంగా కూర్చున్నావు అనుకో, ఎక్కడెక్కడో నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావు అనుకో, రాసి పెట్టుకో, నువ్వు నూట ఒక్కసార్లు చర్చికి రా, ఏం జరగదు, ఏం జరగదు. ఎందుకు తెలుసా? You are misusing God's time. దేవుని సమయాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నావు, నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. అందుకే కీర్తనకారుడు ఒక ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన చేస్తాడు. చూడండి బైబిల్లో కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదకొండవ వచనం, ఎనభై ఆరవ కీర్తన పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు
నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు
నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము.
నా హృదయమునకు ఏ దృష్టి కలగజేయి? ఏక దృష్టి, ఒకే రకంగా దృష్టి పెట్టుకో.
ఏకదృష్టి.
అంటే నా సైడ్ చూస్తూ ఉంటాం, నా సైడ్ చూస్తూ ఉంటారు, కానీ ఎక్కడో ఆలోచనలు ఉన్నావు అనుకో, ఏం బుర్రకెక్కదు, ఏం బుర్రకెక్కదు. దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఎలాంటి దృష్టి ఉండాలి తెలుసా? ఏక దృష్టి ఉండాలి. ఒకానొక సందర్భంలో నేను ఇంతకుముందు వేరే ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు ఒకరోజు ఆదివారం సాయంకాలాన చర్చికి వెళ్ళొచ్చి ఇంటి బయట కూర్చొని నేను టీ తాగుతున్నాను. ఇంట్లో అందరం కూర్చొని తాగుతున్నాం. తాగుతుంటే ఒక ఇంటి దగ్గర నుంచి పొగ వస్తుందండి, పొగ వస్తుంది, చాలా దట్టమైనటువంటి పొగ ప్రారంభమైంది. నేను అనుకున్నా ఎవరో కట్టెలు మంట పెట్టారేమో అనుకున్నాను. లేదు, అది చాలా థిక్ అయిపోయింది, చాలా పెద్దగా మంట వస్తుంది, మంట వస్తుంది. నేను చూశాను, అరే ఏంటిది మంట అంటే కొంచెం దూరంలోనే, అంటే ఇక్కడ నుంచి ఆ రోడ్డు అంత దూరంలో మంట వస్తుంది, అది పెద్దగా అయిపోతుంది, పొగ నల్లటి పొగ కమ్ముకుంటుంది. ఏంది ఇంత పొగ కమ్ముకుంటుంది అనుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అది ఎక్కువ అయిపోయిందండి. ఎక్కువ అయిపోతే నాకు అర్థమైంది, ఆ ఇంట్లో ఏదో కాలుతూ ఉంది, ఆ ఇల్లు కాలిపోతుంది అని చెప్పి నేనేం చేశానంటే వెంటనే లేచి ఆ ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. పరిగెత్తుకుంటూ వెళ్ళి నిజంగా ఆ ఇంట్లో మంటలు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి. అంటే ఆ ఇల్లు ఏ రకంగా ఉందంటే ఇలా లోపలికి దారి ఉంది, ఎదురుగా ఒక రూమ్ కనపడుతుంది, ఆ టీవీ ఉంది, టీవీ దగ్గర ఒక ఆమె కూర్చుంది. ఈ పక్కన ఆ ఇంటికి ఈ పక్కన ఫస్ట్ అంటే ఎంట్రన్స్ పక్కన కిచెన్ ఉంది. కిచెన్లో మంటలు ప్రారంభమైనాయి.
ఆ తర్వాత వాళ్ళకు బెడ్రూమ్ ఏదో ఉంది, ఆ తర్వాత మెయిన్ హాల్లో టీవీ ఉంది. ఈమె ఏం చేసింది తెలుసా? టీవీ పెట్టుకొని సాయంత్రం ఐదు గంటలకు ఏదో మంచి సినిమా వస్తుంది, సినిమా వస్తే కూర్చొని చూస్తుంది ఈమె. నేను ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి పిలిచా, అమ్మా అని పిలిస్తే పలకలామె, పలకలే. ఎందుకు? సీరియల్ చూస్తుంది, సీరియల్లో సినిమాను బ్రహ్మాండంగా చూస్తుంది. ఈ పక్క ఇల్లు కాలిపోతుంది, ఇల్లు కాలిపోతుంది, ఇల్లు కాలిపోతుంది. నేను ఇంకా గట్టిగా పిలిచాను. నేను గట్టిగా పిలిస్తే పక్కింటోళ్ళు బయటకు వచ్చినారండి. ఈమె రాలే. ఈ మేడం టీవీ చూస్తూనే ఉంది, టీవీ చూస్తూనే ఉంది. ఎంత ఏకదృష్టి ఉందంటే, ఎంత కాన్సన్ట్రేషన్ అంటే, తన ఇల్లు కాలిపోతున్నా ఆహా పట్టించుకోలే, చూస్తూనే ఉంది టీవీ. ఆడ ఒక చెంబు ఉంటే, బిందె ఉంటే ఇసిరి కొట్టిన, ఇసిరి కొడితే ఆ శబ్దానికి ఓయమ్మా ఎవడో దొంగ వచ్చినాడు అనింది. బయటికి రా, దొంగ కాదు వచ్చింది, ఇట్రా బయటికి రా అన్న. బయటికి రా అంటే ఏంది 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 అనింది. ఏందంటే చూడు మీ ఇల్లు కాలిపోతుందంటే, ఓయమ్మా ఓ నాయన దేవుడే ఇంత అన్యాయం చేశాడు నాకు అంట. ఎవరంటే అన్యాయం చేసింది? అన్యాయం చేసింది ఎవరు? ఆమె అన్యాయం చేసుకుంది ఆమెకు. ఆమె ఏం చేయాలి? కూర్చొని ఇంట్లో వాసన వస్తుంటే మనం మాడిపోతే లేచి పరిగెత్తాము, ఇంట్లో రచ్చరచ్చ చేసి ఏంది మాడిపోయింది, ఎట్లా మాడిపోయింది అని అరుస్తాం మనం. ఇండ్లు కాలిపోతుంటే మహాతల్లికి వాసన రాలేదు. నేను అన్నాను దగ్గరకు వచ్చిన తర్వాత ముక్కులు బంద్ చేయవని అన్నాను. ఎందుకు బంద్ చేయవనింది. మళ్ళీ ఇల్లు కాలిపోతుంటే ఏం చేస్తున్నాను? ఏంలా ఆ సినిమా భలే ఉందయ్యా, ఇప్పుడు కాల్చుకో, ఇప్పుడు కాలుతాను చూడు, ఇప్పుడు ఏం చేయాలి? ఏంది దేవుడు ఇంత అన్యాయం చేశాడు నాకు, ఎందుకు ఇంత అన్యాయం చేశాడు, మా ఇల్లు కాలిపోతుంది, దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేయలే. ఈమెకు ఏకదృష్టి దేంట్లో ఉంది తెలుసా? చర్చి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మనం దేవుని దగ్గర దేవుని చూడాల్సిన మనము, దేవుని పాటల ద్వారా స్తుతించాల్సిన మనం, వాక్యం ద్వారా దేవునిలో బలపడాల్సిన మనం, వాక్యం మనతో మాట్లాడుతున్న నా కోసమే అని దేవుని వైపు చూడాల్సిన మనము ఎక్కడెక్కడో ఆలోచన చేస్తుంటే you will be losing the blessings. నీవు ఆశీర్వాదాలను కోల్పోతావు, నీ ఆశీర్వాదాలను పొందుకోలేవు, నీ ఆశీర్వాదాల నుంచి దూరం అయిపోతాయి. అందుకే పేతురు అంటున్నాడు, అరే మా సైడు చూసావు, మే మా ద్వారా దేవుడు నీకు స్వస్థత ఇవ్వాలంటే వెంటనే పక్క వాళ్ళ సైడు చూస్తున్నావు, ఆ తర్వాత ఇంకొకరి వైపు, వాళ్ళ చేతుల వైపు, వీళ్ళ చేతులు, వా అంగొక భిక్షగానికి ఏమొచ్చింది ఇది చూస్తున్నావు తప్ప ఎక్కడ చూస్తున్నాను? దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల ఆశీర్వాదాలు లేకపోవడానికి ప్రార్థనలో నీవు ఏకాగ్రతలో ఉండలేకపోతున్నావు, లేదా నీ జీవితంలో నువ్వు దేవుని తిరగకుండా ఉంటున్నావు, దేవుని స్తుతించకుంటున్నావు, దేవుని దగ్గర మొరపెట్టకుండా ఉంటున్నావు. ఒకవేళ ప్రార్థన చేసినా పై పైన ప్రార్థనలు అయిపోయాయి, స్తుతించిన ఏదో పాడాలి కాబట్టి ఏదో చెప్తున్నారు కదా అందరం కలిసి పాడదాం, ఏదో నామకే వాస్తే అంటారు చూసారా, ఏదో మాట వరుసగా పేరుకు మాత్రం. నీ జీవితంలో ఆశీర్వాదాలు రావాల్సింది నీకు ఏకదృష్టి ఉండాలి. అందుకే కీర్తనాకారుడు, దేవా నా హృదయం నాకు ఏకదృష్టి కలగజేయి, ఏకదృష్టి కలగజేయి. ఎందుకు పిల్లలకు మార్కులు రావు తెలుసా? ఎందుకు పిల్లలకు చదువు రాదు తెలుసా? They don't have a concentration. తల్లిదండ్రులు సెల్లు కొనిచ్చింటారు, ఆ సెల్లు పక్కన ఉంటుంది, అదే కిక్ కిక్ అంటది, అంటున్నా కానీ అంతవరకు చదివేవాడు ఏమొచ్చిందని చూస్తాడు, అయిపోయి కాన్సన్ట్రేషన్. ఎందుకు పరీక్ష హాల్కు సెల్లు తీసుకుపోనియరు? పరీక్షలు వేరే ఏది ఉండకూడదు, పరీక్ష హాల్లో కాన్సన్ట్రేషన్ ఉండాలి, అప్పుడే పరీక్షలు చక్కగా రాయగలవు.
పరీక్షలు చక్కగా రాయగలవు. పరీక్షల మధ్యలో నీకు బోరు కొట్టింది అనుకో, సార్ నాకు బోరు కొడుతుంది కొద్దిసేపు సినిమా చూసుకుంటా సార్ అంటే ఏమంటారు? అనుమతిస్తారా? పరీక్ష హాల్లో ఏది ఉండాలని అది ఉంటేనే, చదువు దగ్గర ఏది ఉండాలని అది ఉంటేనే నీ జీవితంలో ఆశీర్వాదం. ఇన్ the same way దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని సన్నిధానంలో నీ కాన్సన్ట్రేషన్ ఎక్కడుందో ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో ఆశీర్వాదాలు మిస్ చేసుకుంటావు ఎందుకు తెలుసా? నీ సొంత ఆలోచనలు. దేవుని పైన వచ్చాం వచ్చాం, శరీరం ఇక్కడుంది, తలంపులు ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకనొక దైవ సేవకుడు వాక్యం చెప్పడానికి ఒక కాన్ఫరెన్స్కి వచ్చాడు. చాలా గొప్ప సేవకుడు ఆయన. ఆయనకు సాయంత్రము ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు టైం, ఆయన టైం. ఆయన రాకముందు ఏమవుతుందో తెలుసా? మొత్తం రూమ్ అంతా ఖాళీ అయిపోతుందండి. మొత్తం రూమ్ అంతా ఎవడు ఉండడు రూమ్లో. ఏడున్నరకు ఆయన మెసేజ్ స్టార్ట్ అవుతుందంటే ఏడు ఇరవైకి మొత్తం రూమ్ ఖాళీ అయిపోతుంది. రూమ్ ఖాళీ అయిపోతుంది. నాకు అనిపించింది ఎక్కడికి పోయినారు వీళ్ళంతా, మొత్తం ఒక్కరు కూడా ఉండరు, ఒక్కరు కాక ఒక్కరు ఉండరు, మొత్తం రూమ్ ఖాళీ అయిపోయి ఉంటుంది. ఎక్కడికి పోయినారంటే అందరూ బాత్రూమ్స్కో బయటికి వెళ్ళిపోతారండి. ఎందుకంటే ఇక మధ్యలో లేచిపోకూడదు, మధ్యలో లేచిపోకూడదు, మధ్యలో డిస్టర్బెన్స్ ఉండకూడదు. వాక్యం నేను వింటున్నాను, శ్రేష్టమైన వాక్యం వింటున్నాను కాబట్టి అంత ముందుగానే అయిపోయి చేసుకొని వస్తారు, మొత్తం రెడీ చేసుకొని వచ్చి కూర్చో ఉంటారు. ఇంకా no disturbance at all, no disturb. మధ్యలో ఎవరు లేచి వెళ్ళడానికి ఉండకూడదు. అందుకే నేను చెప్తాను, చర్చిలో లేచి వెళ్ళకూడదు నువ్వు. ఎందుకు తెలుసా? నీ ద్వారా ఇంకొకరు వాక్యానికి దూరం కాకూడదు. నీ యొక్క సెల్ ద్వారా, నీ మూమెంట్ ద్వారా, నీ యొక్క పనుల ద్వారా ఇంకొకరు వాక్యానికి దూరం అయిపోతే you will be the satanic instrument. నువ్వు సాతాను కేంద్రంగా మారిపోతావు. దేవుని బిడ్డలారా, వాక్య పరిచర్య సమయంలో నీ దృష్టి వాక్యం పైన ఉండాలి. దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, నాతో ఏం మాట్లా, ఇది నా కోసమే కదా, ఎస్ ఇది నేను నా జీవితాన్ని మార్చు. స్తుతిస్తూ ఉండగా దేవా మనసారా నేను స్తుతిస్తానంటే నీ జీవితంలో కూడా మనసారా దేవుని స్తుతించు. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో ఏకీవించు. నీ ప్రక్కనున్నారు ఎవరున్నారో మర్చిపో. దేవుని బిడ్డలారా, ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఎవరు తెలుసా అండి? అందరూ దైవ సేవకులే, అందరూ దైవ సేవకులే. నాకు అనిపించే వీళ్ళు ఎందుకు ఇంత సేవ చేస్తున్నారంటే they know what is the value of the word of God. వాక్యానికి ఏ రకంగా సిద్ధపడాలి, ఏ రకంగా సిద్ధపడాలి. మన జీవితంలో కొంతమంది చర్చిలో నిద్ర వస్తుందా? చర్చిలో నిద్ర వస్తుంది. ఎందుకు నిద్ర వస్తుంది తెలుసా? ఎందుకు నిద్ర వస్తుంది తెలుసా? ఒకటే ఒకటి, ఆదివారం కాదని తుక్కు లేపి వచ్చింటారు. Tiffin full full plate tiffin, మామూలుగా టిఫిన్ తింటారు, కానీ కొంతమంది ఫుల్గా తింటారు. ఆదివారం కదా బాగా తినాలి, సోమవారం నుంచి తినలేం. సాతానికి తెలుసు, నువ్వు ఆదివారం బాగా తింటేనే సోమవారం నుంచి శనివారం వరకు నిన్ను తుక్కు తుక్కు లేపొచ్చు. ఆదివారం వాక్యం మిస్ కావాలి, అందుకే బాగా తిను, బాగా తిను. చర్చిలో నిద్ర వచ్చినప్పుడు నిద్రపో, చల్లగా వస్తుంది. ఏమంటే దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాను, ఏమైనా చెప్పొచ్చు. దేవుడు అంటున్నాడు, ఏకదృష్టి ఉండాలి, ఏకదృష్టి ఉండాలి. దేవుని వాక్యం జరుగుతున్న, పాటలు పాడుతున్న, you must be in a concentration. దేవుని బిడ్డలారా, అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి, అప్పుడే నీ జీవితంలో దీవెనలు ఉంటాయి. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినారనుకో, కలెక్టర్ని మీతో మాట్లాడుతున్నాను ఇంకా కొంతమంది వాళ్ళ నోరంతా తెరిచి నైంటీ ఎంఎం షో ఇస్తారు నాకు స్టేజ్ పై నుంచి. ఎంత బాగా నోరు, పళ్ళు, నాలుక కనపడుతుంది అంటే అంత బాగా ఆవలిస్తారు వాళ్ళు. అంటే నాకు అనిపిస్తుంది ఎంత బాగా వింటున్నారు వీళ్ళు. If you are in front of a collector, can you do this? ఒక కలెక్టర్ దగ్గర నువ్వు ఉన్నావు అనుకో, అలా ఆవలించగలవా? పరీక్ష హాల్లో పరీక్ష హాల్లో ఆవలించగలవా? చెయ్యం. బట్ దేవుని దగ్గరకు వస్తున్న నిర్లక్ష్యం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితాల్లో ఆశీర్వాదాలు లేకపోవడానికి కారణం ఏంటి తెలుసా? వింత అంటున్నారు భిక్షకు, అరే నీ నీ బతుకంతా వాళ్ళని చూడడం వీళ్ళని చూడడం, టైం వేస్ట్ చేయకుండా వాళ్ళని వీళ్ళని ఇదే చూస్తుంటావు కదా, ఆపేయి, ఒక్కసారి నీ కాన్సన్ట్రేషన్ మా పైన పెట్టు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో నీవు ఎప్పుడు దీవించబడతావంటే, అందుకే ఈరోజు సందేశం ఏంటంటే, నీ దృక్పథము మారితేనే జీవితం మారుతుంది. The way look at the situation, if it is change then you will be blessed. నీవు చూచే విధానం, నీవు ఏకీభవించే విధానం, నువ్వు నువ్వు గడిపేటువంటి విధానం మారినప్పుడే నీ జీవితాల్లో ఆశీర్వాదాలు అనేటువంటివి ఉంటాయి అనేటువంటివి ఉంటాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాళ్ళు అంటున్నారు, మా తట్టు చూడు, కాన్సన్ట్రేషన్ ఉండాలిరా, కాన్సన్ట్రేషన్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, లేకపోతే నీ జీవితంలో ఆశీర్వాదాలు రావు. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నా, నీ శక్తిని నమ్ముతున్నా, నా జీవితంలో ఎంతగా నీకు వ్యతిరేకంగా నేను ఆలోచించినా ఈరోజు నాతో మాట్లాడావు. నా గురించి నేను తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉంటే నాతో మాట్లాడావు. నీ గురించి నేను కోపపడి చికాకు పడినప్పుడు నాతో నువ్వు మాట్లాడావు. నీకు వందనాలు. దేవుడు నిన్ను దీవిస్తే ఎవ్వరు అడ్డుకోలేరు. దేవుడు నిన్ను దర్శిస్తే ఎవడు కూడా ఏం చేయలేడు. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ఈ మూడు విషయాలలో దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. దేవా, ప్రార్థన సమయంలో ప్రార్థన పైన నాకు ఏకదృష్టి ఉండాలి. పాటల సమయంలో పాటల పైన ఏకదృష్టి, వాక్య పరిచర్య సమయంలో నాకు ఏకదృష్టి ఉండాలి. నిద్ర కానీ అనాలోచనలు కానీ నాకు రాకుండా చేయి ప్రభా. దేవా, ప్రార్థనలో ఏకదృష్టి నాకు ఉండాలి. దేవా, సహాయం చేయి. Let there be a concentration. మనకు ఏకాగ్రత ఉండాలి ఉండాలి అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. రెండవదిగా, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో తప్పుడు అభిప్రాయాలు ప్రక్కన పెట్టు. నిన్ను తిట్టుకోవడం, శపించుకోవడం, నీ ఇంట్లో వారిని నిన్ను శపించుకోవడం, తిట్టుకోవడం వద్దు. దేవుడు అంటున్నాడు, నేను మారుస్తాను ఈ పరిస్థితిని. నాకు నీ పట్ల ఉన్నటువంటి తలంపులు బహు విస్తారములు. ఎందుకు తక్కువగా అంచనా వేసుకుంటావు? ఎందుకు కృంగిపోతావు? ఎందుకు నిరాశపడతావు? నీ దేవుడున్నాడు. నీ దేవుడు నిన్ను తలగానే ఉంచుతాడు. You will not be put down. దేన్ని బట్టి? By any means you will not be put down. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బట్టి కూడా నువ్వు తక్కువ చేయబడవు.
దేవుని నమ్మగలిగితే, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నమ్మగలిగితే, దేవుని శక్తిని నమ్మగలిగితే దేవుడు నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. మేము దేవుని తండ్రి అన్ని విషయాల్లో నమ్ముదుముగాక, కొన్ని విషయాల్లో కాదు నాయన, అన్ని విషయాల్లో నమ్ముదుముగాక, అన్ని విషయాల్లో నమ్ముదుముగాక. మా జీవితాల్లో దైవిక కార్యములు జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ నామములోని శక్తి, యేసు నామములోని శక్తి అది నన్ను గుడ్డి భిక్షకునికి, ఆ కుంటి భిక్షకునికి స్వస్థతనిచ్చింది ప్రభా. ఇప్పుడు అడుగుతున్నా, ఇక్కడ చేరిన ఎవరిలో ఏ అనారోగ్యమున్నా, ఏ వ్యాధి, ఏ బలహీనత, ఏ సమస్య ఉన్నా నా దేవుని నామములోని శక్తి ఇప్పుడు బయలుదేరునుగాక, ఇప్పుడు బయలుదేరునుగాక, ఇప్పుడు బయలుదేరునుగాక. శరీరమునకు స్వస్థత కలుగునుగాక, కుటుంబ పరిస్థితులకు స్వస్థత కలుగునుగాక, అపవాది కార్యములు తొలగిపోవునుగాక, ప్రతి భయము నుంచి విడుదల కలుగునుగాక. ఏ రిపోర్ట్ విషయంలో భయపడుతున్నా, Lord let there be miracle in the name of Jesus. యేసు నామములో ఒక అద్భుతము జరుగునుగాక, ఒక సూచక క్రియ జరుగునుగాక, ఒక వింత జరుగునుగాక, జరుగునుగాక. నైనా మీకే వందనాలు, నైనా మీకే స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈ వారంలోనే వీరు అనేకమైన మేలు పొందుకొందురుగాక. ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో మేలు పొందుకొందురుగాక, మేలు పొందుకొందురుగాక, మేలు పొందుకొందురుగాక. దేవా, నేను నమ్ముతుంటున్నా నువ్వు సజీవుడవు. మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. మా ప్రతి అవసరం ఈ వారంలో మీరు తీర్చబోతున్నందుకు వందనాలు. ప్రతి అవసరం మీరు తీర్చబోతున్నందుకు వందనాలు. రావలసిన ప్రతి దీవెన యేసు నామమందు పొందుకొందుముగాక, పొందుకొందుముగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. నా పేరు ఐజయ్య, రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్. నేను పది రెండు ఇరవై ఐదో తారీఖున స్నానం చేయుచుండగా బాత్రూంలో నా వ్రేలికున్నటువంటి గోల్డ్ రింగ్ పోయినది. ఆ రింగ్ కనపడలేదు. ఆ రింగ్ విలువ సుమారు యాభై వేల రూపాయలు. నేను చాలా బాధపడినాను. కానీ నాకు తలంపు వచ్చినది, నేను దేవుని మందిరమునకు ఇవ్వవలసిన కానుక యాభై వేల రూపాయలు ఇవ్వాలనుకున్నాను. ఆలస్యం చేశాను. ప్రసంగి ఐదు నాలుగులో చెప్పబడిన వాక్యం జ్ఞాపకం నాకు వచ్చినది, నీవు మ్రొక్కుకొనిన ఎడల ఆలస్యం చేయవద్దు, త్వరగా ఇవ్వవలనని తలంపు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థన చేశాను. దేవుని దగ్గర క్షమాపణ ప్రార్థన చేసిన వెంటనే మిస్ అయిపోయినటువంటి రింగ్ మళ్ళీ దొరికింది. కాబట్టి గత వారంలో ఐజయ్ అన్న ఇంటికి వచ్చి తాను ఇవ్వాలనుకున్న మొత్తం దేవుని సేవకు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేసిన తర్వాత ఎప్పుడు కూడా వెనకకపోవద్దు. ప్రతి ఆదివారం నేను వస్తాను, మొక్కుబడి చేసేవా ఖచ్చితంగా రావాలి. రాకపోతే ఆ వారంలో వేరొకటి ఏదో మన జీవితాల్లో సాతాను కార్యాలు ఉంటాయి. లేదా నేను దేవుని సేవకి ఇది ఇస్తాను, దేవుని దగ్గర మొక్కుబడి చేసామా ఆలస్యం చేయవద్దు, ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాను. కొన్ని సందర్భాల్లో దేవునికి మొక్కుబడి చేసిన డబ్బు ఇవ్వకపోతే ఫైనాన్షియల్ టైట్నెస్ వస్తుందండి, ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. ఇది నేను కూడా అనుభవించాను నా జీవితంలో కూడా. ఒకానొక సందర్భంలో దేవుని ఒక సేవకు నేను ఇంత డబ్బు ఇస్తానని మర్చిపోయాను. భయంకరమైన ఆర్థిక పరిస్థితులు వచ్చాయి నాకు. అప్పుడు దేవుని దగ్గర నేను పరీక్షించుకొని ఏం చేయలేదు ఏం చేయలేదు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది నాకు, పలానా సేవకు ఇస్తానన్నాను కదా, ఇవ్వలేదు కదా. వెంటనే నా దగ్గర ఉన్నటువంటి, అప్పుడు డబ్బు లేదు కానీ ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించి ఆ యొక్క డబ్బును వాళ్ళకి పంపించడం జరిగింది. ఎందుకంటే దేవునికి మొక్కుబడి చేసిన దాన్ని ఆలస్యం చేయడం అది వాక్య వ్యతిరేకం. కాబట్టి పోయినటువంటి రింగును దయచేసి దేవుడు తన బిడ్డను దీవించినందుకు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.